ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే, ముందు ముందు మీ రిలేషన్షిప్లో ఏం జరగబోతుంది అంటే, మీ యొక్క రిలేషన్షిప్, మీ బంధంలో ముందు ముందు ఏం జరగబోతుంది ఏంటి అనేది మనం చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్స్ అనేది ఇస్తారు. అండ్ మీ సిచ్యువేషన్ తగినట్లు, అంటే మీకు ఏదైనా సరే కన్ఫ్యూజన్ ఉన్నా క్లారిటీ కోసము, మీ మనసులో ఏమైనా కొన్ని క్వశ్చన్స్ ఉన్నా వాటికి సమాధానం కోసము, మీరు నెక్స్ట్ అది రిలేషన్షిప్ కావచ్చు, లేకపోతే లైఫ్ I mean career కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా, వెల్త్ పరంగా, ఎలా అయినా సరే మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే, ఎలాంటివైనా సరే పర్సనల్ రీడింగ్స్లో మీకు క్లియర్ అవుతాయండి. మీకు ఒక గైడెన్స్ వస్తుంది, మీ యొక్క క్వశ్చన్కి సమాధానాలు దొరుకుతాయి, సొల్యూషన్స్ దొరుకుతాయి అన్నమాట. సో మీ సిచ్యువేషన్కి మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏంటి, యాక్షన్ ఏం తీసుకోవాలి, ఇవేమి కూడా మీకు తెలియనప్పుడు ఈ పర్సనల్ రీడింగ్ ద్వారా మీరైతే క్లారిటీ తెచ్చుకోవచ్చు అనమాట. సో స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే రీడింగ్ డీటెయిల్స్ నేను చెప్తాను. అండ్ ఇంకొచ్చేసి ఇది ఇప్పుడు ఈ మంత్లో నైన్ నైన్ పోర్టల్ అండి. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నైన్ నైన్ పోర్టల్ ఉంది కదా, ఆ రోజు మేనిఫెస్టేషన్ చేస్తే మనకి అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. అందులో ఈ ఇయర్కి ఆ నైన్ నైన్ పోర్టల్ అనేది చాలా చాలా పవర్ఫుల్ డే అనమాట. అంటే మేనిఫెస్టేషన్ కోసం. ఎందుకు అంటే నైన్ నైన్ పోర్టల్ కాస్త త్రిబుల్ నైన్ పోర్టల్ అనమాట. ఎలా అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే న్యూమరాలజీ ప్రకారం కూడా మనకి నైన్ వచ్చింది కాబట్టి అండ్ త్రిబుల్ నైన్ పోర్టల్ అనమాట ఇది. సో ఈ మన యొక్క కర్మాని రిలీజ్ చేసేసి మనకు కావాల్సిన విష్ని ఫుల్ఫిల్మెంట్ చేసుకోవడానికి టూ వేస్లో మేనిఫెస్టేషన్ అనేది మనం చెయ్యొచ్చు. సో చాలా చాలా పవర్ఫుల్ డే అనమాట ఈ ఇయర్ కల్లా. సో ఇలా ఈ డేని మిస్ అయితే మళ్ళీ టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు మళ్ళీ ఇలాంటి డే అనేది రాదు. మీ కర్మ రిలీజ్ చేసుకునేకి అలాంటి మేనిఫెస్టేషన్ డే అనేది రాదనమాట. సో మీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ అయితే మేనిఫెస్టేషన్ సెక్షన్స్ కూడా నేను కండక్ట్ చేస్తున్నాను, ఆ డీటెయిల్స్ కూడా నేను చెప్తానమాట. సో ఇప్పుడైతే మనం రీడింగ్ చూద్దామండి. సో ఇది టైమ్లెస్ రీడింగ్ అనమాట. ఎప్పటి నుంచి మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతుంది.
సో మీ యొక్క సంబంధంలో, మీ యొక్క రిలేషన్షిప్లో ఇప్పుడు కొత్త జర్నీ అంటే కొత్త జర్నీలా స్టార్ట్ అవుతుంది అని చూపిస్తుందండి. అంటే మీ పార్ట్నరు మీ పార్ట్నర్ ఏంటంటే మీ యొక్క రిలేషన్షిప్ గురించి సీరియస్గా స్లోగా ఒక ఎలా అంటారంటే సీరియస్గా స్లోగా ఆలోచించి ఒక గ్రౌండెడ్గా అప్రోచ్ ఉంటుంది. అంటే లెర్నింగు, అండర్స్టాండింగు, పేషెన్స్ ఇవన్నీ కూడా ఈ రిలేషన్షిప్లో బిల్డ్ అవుతాయండి ఫ్యూచర్లో. అంటే ముందు ముందు మీ రిలేషన్షిప్లో ఏంటి అంటే ఒక అంటే లెర్నింగ్, అండర్స్టాండింగ్ అంటే ఏదైనా సరే మీ ఇద్దరి రిలేషన్షిప్లో నేర్చుకోవడం కానీ, ఒకరినొకరు అర్థం చేసుకోవడం కానీ, పేషెన్స్గా అంటే ఓపిక్గా ఈ రిలేషన్షిప్ని బిల్డ్ చేయడం కానీ జరుగుతుంది. ఇంకా ఈ ప్లే అంటే ఇప్పుడు ప్లేఫుల్గా కాకుండా అంటే ఏదైతే తమాషాగా అలా కాకుండా ప్రాక్టికల్గా సో ఆలోచించి ఒక ఈ రిలేషన్షిప్ని అనేది ఒక మంచిగా పాజిటివ్ వేలో బిల్డ్ చేయడం అనేది జరుగుతుందండి ఫ్యూచర్లో. ఇక్కడ ఏంటి అంటే family stability, long term security ఇలాంటివన్నీ కూడా ఈ ఈ రిలేషన్షిప్లో పాసిబుల్ అవుతుంది. అంటే సొసైటీ అప్రూవల్ అంటారు కదండి, అంటే సొసైటీ మీ యొక్క రిలేషన్షిప్ని అప్రూవల్ చేయడం అంటే మీరే తీసుకోండి మీ సిచ్యువేషన్ ఎలా ఉందో. సో ఇన్ కేస్ ఒకవేళ మీరు లవర్స్ అయితే మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు సొసైటీ అప్రూవల్ ఉంటుంది, అంటే యాక్సెప్టెన్స్ అంటారు కదా అలాంటిది. అంటే సమాజానికి మీ యొక్క లవ్ కావచ్చు, ఏదైనా సరే యాక్సెప్టెన్స్ అనేది జరుగుతుంది ఫ్యూచర్లో అనేసి. అంటే లవ్ చేసి మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది జస్ట్ ఒక క్యాజువల్ సంబంధం కాదండి. సో ఇది చాలా పాజిటివ్ అండ్ ఫ్యాక్ట్, అంటే ఒక మంచి సోల్మేట్ కనెక్షన్ అనమాట ఇది. సో ఈ బంధానికి ఏంటి అంటే మ్యారేజు, ఒక మంచి ఫ్యామిలీ, ఒక ఫైనాన్షియలీ ఫైనాన్షియల్గా ఒక స్టెబుల్గా ఉండే ఒక పొటెన్షియల్ అనేది ఫ్యూచర్లో ఉంటుంది. సో మీ ఒకవేళ ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకైతే మీరు అనుకుంటా మీరు అనుకుంటున్నటువంటి ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంటు, సెక్యూరిటీ, ఈ వ్యక్తితో మీరు కోరుకున్న లవ్ ఇవన్నీ కూడా జెన్యున్గా దొరికే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి ఫ్యూచర్లో. సో ఫ్యూచర్ గురించి ప్లానింగ్ అనేది జరుగుతుంది మీ మీ బంధంలో. మీ పార్ట్నరు లేకపోతే మీరు ఇద్దరు కూడా ఈ సంబంధంని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటి అంటే ఒకవేళ మీరిద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా సరే మీరు ఆ వ్యక్తి గురించి, మీ పార్ట్నర్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్ని ముందులో ముందు ముందు ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా బిల్డ్ చేయాలని మీరు ఆలోచిస్తున్నారు. సేమ్ అదే విధంగా అక్కడ మీ పార్ట్నర్ కూడా ఆలోచిస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే వెయిటింగ్ పీరియడ్, పేషెన్స్, ఎక్స్పెక్టేషన్స్ అనేటివి కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి ఈ రిలేషన్షిప్లో. సో నెక్స్ట్ స్టెప్ గురించి కూడా మీరు ఇద్దరు కూడా చూస్తున్న ఎనర్జీ ఇక్కడ. సో ఈ కార్డ్ ఏంటంటే మీకు ముందు ఒక క్లియర్ క్లియర్గా పాత్ అనేది కనిపిస్తుంది. జస్ట్ పేషెన్స్ అనేది మీకు కావాలి. సో పేషెన్స్గా ఉండండి అని చెప్పి ఇక్కడ అర్థం అనమాట. సో ఇది ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. అంటే మీ యొక్క సంబంధంలో కొన్ని అన్నెసెసరీ హ్యాబిట్స్ ఏమైతే ఉన్నాయో, అంటే అనవసరంగా అన్నెసెసరీ హ్యాబిట్స్ అంటే మిస్అండర్స్టాండింగ్స్ రావడం, లేకపోతే జస్ట్ చిన్న చిన్న మాటలకే ఇద్దరు కూడా ఫైట్ చేసుకోవడాలు కానీ, సో నెగిటివ్గా అర్థం చేసుకోవడం, ఇలాంటివి మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఏంటి అంటే వదిలేయాలి. అంటే ఇంకా మిస్అండర్స్టాండింగ్స్ మొత్తం కూడా వదిలేసి ఒక ఓల్డ్ సైకిల్ని ఎండ్ చేసేసి కంప్లీట్లీ ఒక కొత్త బిగినింగ్కి స్టార్ట్ అవ్వాలి, అవుతుంది ఫ్యూచర్లో అని చెప్పి ఇక్కడ కార్డ్ అర్థం. అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది మీ రిలేషన్షిప్లో కలుగుతుంది. మీ బాండ్కి ఒక టెస్ట్ చేసే సిచ్యువేషన్ రావచ్చు. అంటే ఎలా అంటే ఇప్పుడు ఆల్రెడీ మీరైతే ఏవైతే ఫేస్ చేస్తున్నారో మిస్అండర్స్టాండింగ్స్, ఫియర్స్ ఇవన్నీ కూడా ఎండ్ అయిపోయి ఒక టెస్ట్ పీరియడ్ లాగా ఇప్పుడు జరుగుతుంది. సో ఇప్పుడు జరుగుతున్న ఈ టెస్ట్ మొత్తం కూడా సక్సెస్ లాగా అయ్యి అవంతా ఎండ్ అయిపోయి ట్రాన్స్ఫర్మేషన్ జరిగి ఒక పాజిటివ్లో మీ రిలేషన్షిప్ అనేది టర్న్ అవుతుంది. ఈ రిలేషన్షిప్ ఏంది అంటే మరింత స్ట్రాంగ్గా అవుతుంది ఫ్యూచర్లో అని ఇక్కడ కార్డ్స్ చెప్తున్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే కొన్ని డిఫికల్ట్ డిఫికల్టీస్ ఉంటాయి కదండి, కొన్ని కష్టాలు కానీ ఏవైనా ఉంటాయి కదా, ఒక రిలేషన్షిప్ అన్నాక అన్నీ ఉంటాయి కదా. సో వాటి నుండి కామ్గా సైలెంట్గా మూవ్ ఆన్ అవ్వడం అనమాట. అంటే ఈ రిలేషన్షిప్లో చాలా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, డిస్టెన్స్ ఉంది అండ్ కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా స్లోగా తగ్గిపోయి స్మూత్గా ఈ స్టేజ్ నుంచి ముందుకి ట్రావెల్ అంటే ట్రావెల్ చేసి అంటే ఏంటి అంటే ట్రావెల్ అంటే మీరేదో జర్నీ చేసినట్టు కాదండి. సో వాటి నుంచి ఏవైతే మిస్అండర్స్టాండింగ్స్, డిస్టెన్స్, ఛాలెంజెస్, కన్ఫ్యూజన్స్ ఉన్నాయో అవి వదిలేసి అక్కడి నుంచి మూవ్ అవ్వేసి ఒక పీస్, పాజిటివ్ అంటే ఇవన్నీ కూడా కలిసిన ఒక లైఫ్ అనేది ముందు ముందు ఒక మంచి జర్నీ అనేది మీకు స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఇండికేషన్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే మ్యారేజ్ కమిట్మెంట్ అనేది స్ట్రాంగ్గా ఉందండి. అంటే ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్ అయితే ఒక మంచి కమిటెడ్ రిలేషన్షిప్గా టర్న్ అవుతుంది. ఒకవేళ మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి మ్యారేజ్ కూడా అయి అవుతుంది అని ఒక స్ట్రాంగ్గా స్ట్రాంగ్ పాసిబిలిటీ అయితే ఉందండి. ఇదేంటంటే ఒక బ్లెస్సింగ్ కార్డ్ అనమాట. అంటే ఈ రిలేషన్షిప్లో ఫ్యామిలీ అప్రూవల్ అంటారు కదా, అంటే ఫ్యామిలీని చూపిస్తుంది, సొసైటీ సొసైటీలో ఒక మంచి గుర్తింపు అనేది వస్తుంది. అండ్ ఇక్కడ ఏంటి అంటే మ్యారేజ్ కావాలి అనుకున్న వాళ్ళకి మ్యారేజ్ పాసిబిలిటీ అయితే ఉందండి. ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళు అయ్యి లేదా వేరే అదర్ రిలేషన్షిప్ ఏదైనా అయితే ఒక కమిట్మెంట్ రిలేషన్షిప్ లాగా ఉంటుంది. మీరు అనుకున్నట్లు ఈ రిలేషన్షిప్ ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లాగా ఫ్యూచర్లో ముందుకు పాజిటివ్గా వెళుతుంది అని చెప్తున్నాయి. అంటే ఒక సెలబ్రేషన్ లాగా అనమాట. మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, ఎంగేజ్మెంట్ కానీ, లేదా ఫ్యామిలీలో ఒక హ్యాపీ అకేషన్ని కానీ ఇలాంటివన్నీ చూపిస్తున్నాయి. అంటే ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్లో అయితే మ్యారేజ్ అనేది స్ట్రాంగ్గా స్ట్రాంగ్ పాసిబిలిటీ ఉంది అని ఇక్కడ కార్డ్స్ చెప్తున్నాయండి. ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి లేక అదర్ రిలేషన్షిప్ ఏదైనా అయితే ఈ సంబంధంలో హ్యాపీనెస్ వస్తుంది. అండ్ ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లాగా ఈ రిలేషన్షిప్ అనేది ముందుకు వెళుతుంది. సో మీకు ఏంటి అంటే చాలా హ్యాపీగా ఉంటుంది, ముందు ముందు మీ రిలేషన్షిప్ అనేది చాలా హ్యాపీగా ముందుకు వెళుతుంది అనేసి చెప్తున్నాయి. ఇక్కడ ఏంటి అంటే ఈ వ్యక్తికి మీరంటే చాలా చాలా ఇష్టం అండి. అంటే మీరు చాలా కేరింగ్ పర్సన్ అని, మీరు చాలా పవర్ఫుల్ ఉమెన్ అని అలా ఆలోచిస్తున్నారు. మీ బాండ్లో ఒక ఎమోషనల్, ఫిజికల్, స్పిరిచువల్ లెవెల్లో వీళ్ళు ఊహించుకుంటున్నారండి మీ బాండ్ని. సో బ్యా అంటే మీరు ఏదైనా సరే బ్యాలెన్స్ చేస్తారు అనేసి అలా కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఫ్యూచర్లో ఒక ఫ్యామిలీ లైఫ్ని, అంటే ఒక మదర్లీ నేచర్ని అండ్ గ్రోత్ని ఇవన్నీ కూడా వీళ్ళు మీ నుంచి కోరుకుంటున్నారండి. మీ ఎనర్జీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ రిలేషన్షిప్లో డీప్గా ఒక ఫెమినైన్ కేరింగ్ ఎనర్జీ అనేది ఉంది అని వాళ్ళు అనుకుంటున్నారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్ని మంచిగా బిల్డ్ చేయాలి. సో ఈ వాళ్ళ లైఫ్లో మీరు తప్ప ఇంకెవ్వరు అవసరం లేదు, ఎవ్వరు లేకపోయినా పర్లేదు, మీరు ఉంటే చాలు అన్న ఒక మైండ్ సెట్ లేకైతే ఫ్యూచర్లో మీ వ్యక్తి వెళ్తారండి. ఒక స్టెబిలిటీ, అథారిటీ, అథారిటికల్ పర్సన్ అంటారు కదా, అలా ఒక సెక్యూరిటీ అనేది మీ పార్ట్నరు మీ రిలేషన్షిప్ని అంటే ముందుకు తీసుకెళ్తారు. అంటే సీరియస్గా మిమ్మల్ని అప్రోచ్ అయ్యి ఒక స్టెబిలిటీ అనేది మీ రిలేషన్షిప్కి కలుగజేసి ఒక అథారిటికల్ పర్సన్ లాగా సెక్యూరిటీగా మీ పార్ట్నరు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు, మీతో మీ రిలేషన్షిప్ని బిల్డ్ చేసుకుంటారు అన్ అనేసి ఇక్కడ వచ్చి, అంటే స్ట్రాంగ్గా ఒక ప్రొటెక్టివ్ ఎనర్జీ అనేది మీ పార్ట్నర్లో ఉందండి, రెస్పాన్సిబుల్ ఎనర్జీ ఉంది. సో ఈ బాండ్ని వాళ్ళు రెస్పాన్సిబుల్గా తీసుకొని స్ట్రాంగ్గా ప్రొటెక్ట్ చేసుకొని పాజిటివ్ వేలోనే ఫ్యూచర్లో ముందుకు తీసుకెళ్తారు అని మనకి కార్డ్స్ చెప్తున్నాయి. అంటే స్టార్టింగ్ స్టేజ్లో స్లోగా ప్రాక్టికల్గా ఈ రిలేషన్షిప్ అనేది బిల్డ్ అవుతుందండి. ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్కి మంచి ఫ్యూచర్ ఉంది, చాలా పాజిటివ్ ఫ్యూచర్ ఉంది, మీరు అనుకున్న విధంగా టర్న్ అవుతుందండి. మ్యారేజ్ కావాలనుకున్న వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్ అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళకి long term commitment, stable commitment అన్ని విధాలుగా ఈ రిలేషన్షిప్ అనేది ముందుకు వెళుతుందండి. అండ్ ఇక్కడ ఏంటి అంటే long term family ex acceptance అంటారు కదా, అలాంటిది. అంటే ఒక సెక్యూరిటీ పొటెన్షియల్ అనేది మీ రిలేషన్షిప్కి ఉంటుంది. మీరిద్దరు కూడా కలిసి రిలేషన్షిప్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి ఏంటి అనేది కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఒకరికి తెలియకుండా ఒకరికి, ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే, కాంటాక్ట్లో ఉంటే మాత్రం ఇద్దరు కలిసి డిస్కషన్ చేసుకుంటున్నారు. ఓల్డ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోయి ఒక కొత్త బిగినింగ్ అనేది మీ మీ లైఫ్లో స్టార్ట్ అవుతుంది. అంటే మీ రిలేషన్షిప్లో ఫ్యూచర్లో స్టార్ట్ అవుతుంది. మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయి కామ్గా సిచ్యువేషన్ని సిచ్యువేషన్ని ముందుకు తీసుకెళ్తారు. పాజిటివ్గా ఈ రిలేషన్షిప్ అనేది డెవలప్ అవుతుంది. సో ఒక ఫ్యామిలీ బ్లెస్సింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక స్ట్రాంగ్ కమిట్మెంట్ అనేది మనకి పాసిబిలిటీ అనమాట ఈ రిలేషన్షిప్లో. సో ఎంగేజ్మెంట్, మ్యారేజ్, లేకపోతే ఒక కమిటెడ్ రిలేషన్షిప్ అన్నీ కూడా మంచిగా ఉంటుందండి. ముందు ముందు ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది. సో ఒక ఫ్యామిలీలో ఫ్యామిలీ ఎనర్జీని ఎక్కువ కనిపిస్తుందండి. మీ పార్ట్నర్ స్ట్రాంగ్గా రెస్పాన్సిబుల్గా ఉండి ఒక స్టెబిలిటీతో మీ సైడ్ అయితే వస్తారు. మీ రిలేషన్షిప్లో ముందు ముందు చాలా సీరియస్ కమిట్మెంట్ డైరెక్షన్లో వెళుతుంది. ముందు కొన్ని చేంజెస్, ఛాలెంజెస్ అనేటివి ఉంటాయి. బట్ అవన్నీ కూడా ఈ సంబంధంలో చాలా స్ట్రాంగ్గా ఫైనల్గా ఒక ఫ్యామిలీ టైప్లోకి వెళ్ళిపోతుంది. మ్యారేజ్ స్టెబిలిటీ, సెలబ్రేషన్ అన్నీ కూడా ఒక హ్యాపీ లైఫ్ లాగా మీ రిలేషన్షిప్ అనేది ముందుకెళ్తుందని మనకి కార్డ్స్ అయితే చెప్తున్నాయండి. చాలా చాలా పాజిటివ్ రీడింగ్ అనమాట. క్లైమ్ చేసుకోండి. మీరు కోరుకున్నట్లు మీ రిలేషన్షిప్ మీ దగ్గరికి వస్తుంది. సో ఫ్యూచర్లో అయితే మీరు మీ రిలేషన్షిప్ని ఎలా అయితే డెవలప్ చేసుకోవాలి, బిల్డ్ చేసుకోవాలి అనుకున్నారో అదే విధంగా జరుగుతుంది. అయితే కొంచెము స్లోగా జరుగుతుంది అని చెప్పి మనకి యూనివర్స్ చెప్తున్నారండి. చూశారు కదండి. సో personal readings కోసం అయితే నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి. జై సాయి.